అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఏంటక్క శనగబేలు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇవాళ శ్రావణ శుక్రవారం కాబట్టి అమ్మవారికి శనగబెల్ల చిన్న కప్పులేకి శనగపప్పు తీసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇవన్నీ క్లీన్ చేసి ఉడికించుకుందాం. శనగబెల్లన్నీ క్లీన్ చేసాం కదా, ఇప్పుడు స్టవ్ మీద ఉడికించుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, స్టవ్ అంతా ఇలా పసుపు బొట్లతో ఊదించుకున్నాం చూడండి. శనగబేళ్ళన్నీ ఉడికిపోయినాయి. బెల్లం అంతా తురుము పట్టేసి వేసుకుందాం. బెల్లం తీసుకున్నాం, ఇదంతా ఆ శనగబేళ్ళలో వేసేద్దాం, కరిగిపోయింది ఫ్రెండ్స్. ఇదిగోండి బెల్లం అంతా వేసేసాం కదా, ఇదిగోండి కరుగుతుంది, నెమ్మదిగా కరిగిపోయింది ఫ్రెండ్స్. శనగబేళ్ళు బెల్లము అందు ఉడికిపోతాయి. బెల్లము శనగబేళ్ళు అన్నీ కరిగిపోయాయి కదా కంప్లీట్గా. ఇప్పుడు బెల్లం పాకంలాగా తయారైపోయింది. ఇప్పుడు మనం కొంచెం బియ్యం పిండి అయినా బొంబాయి రవ్వ అయినా కలిపేసుకోవాలి ఫ్రెండ్స్. బొంబాయి రవ్వ బియ్యం పిండి ఎందుకు వేసుకుంటారు అంటే, లేకపోతే మా అత్త వాళ్ళు అయితే వాళ్ళ ఊర్లో ఏది పండగ జరిగినా బియ్యం పిండి అంటే ఓ తెగింత వేయకూడదు ఫ్రెండ్స్. ఏదో 4 స్పూన్లు అట్ట నీళ్ళల్లో కలిపి వేస్తారు. ఇదిగోండి 2 స్పూన్లమైన బియ్యం పిండి తీసుకున్నాను నేను. వాళ్ళు అయితే ప్రతి హనుమాన్ జయంతికి బెల్లం పాయసం ఖచ్చితంగా పెడతారు ఫ్రెండ్స్ భోజనాలలో. అది ఎందుకంటే వాళ్ళు తరతరాల మంచి బెల్లము అనేది అమృతంతో సమానం అంటారు ఫ్రెండ్స్. ఏదైనా బెల్లంతో చేసిన నైవేద్యం దేవుడికి సమర్పించాలంటారు. అందుకే ఈరోజు నేను ఈ బెల్లం పాయసం చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, బియ్యం పిండి కలిపి వేసాం కదా, ఇది పిండి వేసినాం కదా, కొద్దిగా ఉడకనియాలి, దగ్గర పడిద్ది ఇంకా. అప్పుడు డ్రై ఫ్రూట్స్ అవన్నీ వేసుకుందాం. ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ ఎండు కొబ్బరి, బాదం, ద్రాక్ష అందు ఇవన్నీ నెయ్యిలో వేయించుకొని ఆ పాయసం వేద్దాం ఫ్రెండ్స్. పాయసం అంతా దగ్గర పడిపోయింది. ఇప్పుడు ఇలాచి వేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించుకుందాం. కొద్దిగా నెయ్యి, డ్రై ఫ్రూట్స్ అన్నీ దోరగా వేగినాయి. ఇప్పుడు దాన్ని వేసేద్దాం ఫ్రెండ్స్. పాయసం అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి డ్రై ఫ్రూట్స్ వేస్తున్నాం ఫ్రెండ్స్. ఈజీగా సింపుల్గా శనగబెల్ల పాయసం రెడీ అయిపోయింది. ఈ పాయసం అమ్మవారి గుళ్ళల్లో కానీ చాలా బాగా పెడతారు ఫ్రెండ్స్. పల్లెటూర్లలో అయితే అమ్మవారికి చాలా ఇష్టం అంటారు బెల్లం పాయసం. శుక్రవారం కదా, శ్రావణ శుక్రవారం అని చేశాను. మీరైతే కుదరకపోతే నెక్స్ట్ వారమైనా అలా చేసి పెట్టండి ఫ్రెండ్స్, చాలా మంచిది అమ్మవారికి. ఈ పాయసం అమ్మవారికైనా దేవుళ్ళందరికీ పెడతారు. గుళ్ళల్లో చూడండి భోజనాలు పెట్టేటప్పుడు కంపల్సరీగా బెల్లం పాయసం అన్నా బెల్లం పొంగలన్నా పెడతారు. బెల్లం బియ్యం చల్లారినాక కొద్దిగా పాలు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈజీగా సింపుల్గా అమ్మవారికి ఇష్టమైన ప్రసాదం మీరు కూడా తయారు చేసుకోండి. Like, share, subscribe friends. ఇప్పుడు ఈ ప్రసాదాన్ని దేవుడికి సమర్పి.